నమస్తే, Javab టీవీకి అందరికీ స్వాగతం. నా పేరు దూపాటి వెంకటేశ్వర్లు, నేను రైల్వే విశ్రాంతి ఉద్యోగిని. ప్రతి ఇంట్లో కూడాను విందులు అంటే పెళ్ళిళ్ళ కార్యక్రమం కానీ పుట్టినరోజుల కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. ఆ కార్యక్రమాలకి అందరి బంధువులతో పాటు వికలాంగులను ఇన్వైట్ చేస్తూ ఉంటారు. వికలాంగులు అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ విషయంలో వాళ్ళు దాంట్లో ఆ పనిలో పడిపోయి వాళ్ళకి ఇవ్వబట్టు వాళ్ళకి చేయవలసిన ఏర్పాట్లు కొంతమంది మర్చిపోతూ ఉండొచ్చు. కానీ వచ్చినటువంటి వికలాంగ బంధువులు అక్కడ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక వికలాంగులే కాదు, వయోవృద్ధులు కూడాను, సీనియర్ సిటిజన్స్ కూడాను చాలా ఇబ్బంది ఫీల్ అవుతుంటారు. వాళ్ళతో పాటు ఎవరికైతే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, చిల్లల్ని పిల్లల్ని పట్టుకొని అక్కడ తినడానికి కానీ నిలబడటానికి కానీ చాలా ఆ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఎవరైతే వీళ్ళని ఇన్వైట్ చేస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా కూడాను వికలాంగులకి అక్కడ కొన్ని ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు హాల్స్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు కూడాను వికలాంగులకు అనుకూలంగా అక్కడ చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారము ప్రతి చోట కూడాను ఎక్కడైతే పబ్లిక్ గుమిగూడతారో అలాంటి ప్రదేశాలలో వికలాంగులకు అనుకూలంగా చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇటు బంధువులు కానీ లేదా ఈ హాల్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కానీ తప్పనిసరిగా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని, చెప్పిన వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఏర్పాట్లు చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. Thank you.